హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నానండి. అయితే ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, అంటే మన తెలుగు కమ్యూనిటీకి ఇది ఒక ప్రెస్టేజ్ విషయం అనమాట. అయితే ఇక్కడ మనం ఈరోజు అంబాసిడర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుందాం. అంబాసిడర్ ప్రోగ్రాంలో ఎలా అప్లై చేయాలి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, కమ్యూనిటీకి ఎలా ఉపయోగపడుతుంది అనే విషయం మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ముందు అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలా అప్లై చేయాలనేది మాట్లాడుకుందాం. అంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎవరు ఎలిజిబుల్ అప్లై చేయడానికి అనే విషయం మీద మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ మూడోది ఉంది కదా, థర్డ్ది, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి దీని మీద క్లిక్ చేయాలి. అంబాసిడర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ డీటెయిల్ అని ఉంది. డీటెయిల్ ముందు క్లిక్ చేసి అంటే ఇక్కడ క్లిక్ చేయాలి. షో మోర్, షో మోర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏముందో ఒకసారి చూద్దాం మనం. Ambassador program is a dynamic initiative designed for Web3 enthusiasts eager to promote decentralized identity and privacy first AI. As an ambassador, you will engage in content creation, community building, and event organization to advance InterLink mission. అంటే ఎవరైతే ఈ ప్రాజెక్టు ఏదైతే ఉందో దాని గురించి కాంటెంట్ క్రియేట్ చేసి, అంటే వీడియోస్ లాంటివి అలా చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టిక్టాక్, యూట్యూబ్లో కంటెంట్ ఒకటి క్రియేట్ చేసి జనాలకి తెలియపరిచి ఎక్కువ రెఫరెన్సులు చేసి, అంటే ఒక కమ్యూనిటీ బిల్డింగ్ చేసే విధానం ఏదైతే ఉందో రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ రీజనల్ లాంగ్వేజెస్కి సంబంధించి, ఇప్పుడు తెలుగు అనుకో తెలుగులో, తమిళ్లో తమిళ్ అనుకో తమిళనాడులో తమిళ్లో, అలాగే నార్త్లో హిందీలో, అలాగా కమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటూ మంచి వీడియోలు చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ అంబాసిడర్ అనే ఒక బ్యాడ్జ్ ఒకటి ఇచ్చి రికగ్నైజ్ చేసి మంత్లీ మంత్లీ ఒక శాలరీ లాగా లేకపోతే రివార్డ్స్ రూపంలో అనుకోవచ్చు మనం ఇక్కడ ఇస్తున్నారండి. ఇక్కడ కీ బెనిఫిట్స్ ఇచ్చారు చూడండి. Earn up to 1 million ITLG tokens and 10,000 USDT monthly plus performance bonuses. అంటే ఇక్కడ మంత్లీ ఒక 10 లక్షల టోకెన్లు ఏదైతే మనం మైనింగ్ చేస్తున్నామో ఆ టోకెన్స్ ప్లస్ 10,000 USDT, అంటే ఆల్మోస్ట్ 9 లక్షల రూపాయలు ప్రతి నెల మనం సంపాదించుకోవచ్చు. ప్లస్ పర్ఫార్మెన్స్ బోనసెస్, ఎవరైతే బాగా మీ పర్ఫార్మెన్స్ చూపించారో నెల నెల మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ receive exclusive NFTs, merchandise and early access to product updates. ఏదైనా మన ఇక్కడ కొత్త యాప్స్ ఏమైనా వస్తే మన దాంట్లో ఇంటర్లింక్ యాప్లో దాంట్లో మనకి ఎర్లీ యాక్సెస్ ఉంటే అక్కడ మనకి రికగ్నేషన్ ఉంటుందన్నమాట. రికగ్నేషన్ అంటే అక్కడ మనకి ఇక్కడ చెప్పారు చూడండి, gain recognition through role badges on InterLink platforms. ఇక్కడ చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన InteLink యాప్లో కమ్యూనిటీ బిల్డర్ అని ఉంది చూడండి. ఇది అందరికీ ఉండదు, అంబాసిడర్ అయిన వాళ్ళకే ఉంటుంది. ఇలాంటివి ఇస్తారనమాట మనకి. అంటే ఏ యాప్లో అయినా సరే మనకి స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. Okay, top performers may be sponsored for trips to InterLink headquarters in California and the New York Stock Exchange. ఎవరైతే టాప్ పెర్ఫార్మర్స్ ఉంటారో వరల్డ్ వైడ్గా వాళ్ళని కాలిఫోర్నియా తీసుకెళ్తారంట. గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ ఉంది కదా, ఇంటర్లింక్ ఆఫీస్కి తీసుకెళ్తారంట, మరియు న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్కి తీసుకెళ్తారంట. ఓకేనా, స్పీడ్ స్పీడ్గా చేసేద్దాం, లేట్ చేయకుండా. ఇక్కడ మనం ఓపెన్ మీద క్లిక్ చేసినట్టయితే, ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఓపెన్ అవుతుంది, పేజ్ ఓపెన్ అయ్యిద్ది. ఇక్కడ ఇంతకుముందు మనం మాట్లాడుకున్న వాళ్ళు ఏమేమి అచీవ్మెంట్స్ చేశారో ఇక్కడ మొత్తం ఉంది. ఇక్కడ మన వాళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలండి. ఇది లైట్ తీసుకోమాకండి, అంబాసిడర్ ప్రోగ్రామ్ అని మీరు లైట్ తీసుకుంటే లైట్గానే ఉంటుంది. సీరియస్గా తీసుకోండి, సీరియస్గా ఉంటుంది వ్యవహారం. ఇన్కమ్ కూడా మన మైనింగ్ చేసుకుంటూ క్రిప్టో టోకెన్స్ సంపాదించుకుంటేనే బిజినెస్ ట్రిప్కి మనం ఎలిజిబుల్ అవ్వచ్చు. అది కూడా ఇక్కడ చూడండి మీరు, business trip sponsor to InterLink headquarter in Newport Beach, California, USA and to New York Stock Exchange, including visa, flight tickets, accommodation మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అలాగే event budget support for both online and offline activities అనమాట. మొత్తం డబ్బులు ఆన్లైన్లో మనం ఏమైనా ఈవెంట్లు చేసినా ఆఫ్లైన్లో ఈవెంట్లు చేసినా బడ్జెట్ వాళ్ళే చూసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు చాలా యూజర్స్ని, ఎక్కువ మంది మిలియన్స్, 1 బిలియన్ యూజర్స్ని గ్రాప్ చేద్దామనే కసితో ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా మీరు కాన్సన్ట్రేషన్గా అంబాసిడర్ ప్రోగ్రామ్ మీద డెడికేషన్ కాన్సన్ట్రేషన్ చేయండి. మంత్లీ రివార్డ్స్ అప్ టు ఇందా చెప్పా కదా 1 million ITLG and 10,000 USDT based on your performance. అంటే $100 నుంచి $10,000 దాకా ఇస్తున్నారండి. మొన్న రీసెంట్గా కొంతమంది డిస్ట్రిబ్యూషన్ చేశారు. నేను రీసెంట్గా అంబాసిడర్ అయ్యా కాబట్టి ఇంకా నాకు ఏమి రాలేదు. వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దీన్ని సీరియస్గా తీసుకోండి. టైర్ 1, టైర్ 2, టైర్ 3 లీడర్స్గా పరిగణిస్తారు. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. కిందకు వచ్చి ఇక్కడ please provide your InterLink ID which is series number consisting of 4 to 12 digits. ఇక్కడ మీ ఇంటర్లింక్ ఐడి ఇవ్వండి. ఇక్కడ నాది ఇచ్చాను, మీ ఇక్కడ మీది ఇవ్వండి. ఎవరైతే సబ్మిట్ చేస్తున్నారో మీ ఐడి ఉంటుంది కదా, ఇంటర్లింక్ ఐడి అక్కడ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి మీ పేరు మెన్షన్ చేయండి. ఆధార్లో ఏదైతే మీ నేమ్ ఉందో అది మెన్షన్ చేయండి. ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. ఇక్కడ ఏదైతే మీరు ఇంటర్లింక్ ఈమెయిల్ ఇచ్చారో అక్కడ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. వేర్ are you based, ఎక్కడి నుంచి మీరు ఇక్కడ అప్లై చేస్తున్నారు, ఎక్కడ మీరు ఉండేది అని అడుగుతుంది. ఇండియా, ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వండి. తెలంగాణ అయితే తెలంగాణ, తమిళనాడు అయితే తమిళనాడు, కర్ణాటక అయితే కర్ణాటక, కేరళ అయితే కేరళ. ఓకేనా. టెలిగ్రామ్ యూజర్ నేమ్, టెలిగ్రామ్ అందరికీ మ్యాక్సిమం వాడుతున్నారు. టెలిగ్రామ్ యూజర్ నేమ్ ఇక్కడ ఉంటుంది మనకి టెలిగ్రామ్లో.
ఇక్కడ మెనూ సింబల్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంటుంది. ఓకేనా? దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కాపీ అని వస్తుంది. కాపీ చేసేసి మళ్ళీ ఆ యాప్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేసేయండి. ఇక్కడ పేస్ట్ చేయండి. కాపీ చేసాం కదా, ఇక్కడ ఇలా పేస్ట్ చేయాలి. ఓకేనా? Next other means of contacts. You can provide your Twitter account link, Discord user name or other means of contacts అని ఉంది. ఇక్కడ మీకు ట్విట్టర్ అకౌంట్ ఉంటే ట్విట్టర్ అకౌంట్ లింక్ ఇచ్చేయండి. ఓకేనా? ట్విట్టర్ అకౌంట్తో పాటు ట్విట్టర్ అకౌంట్ ఈజీగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన గ్రూప్లో వచ్చిన పోస్టులు ట్విట్టర్లో పెట్టి, ఇప్పుడు ట్విట్టర్లోకి వెళ్దాము. దీని మీద క్లిక్ చేస్తే ప్రొఫైల్ సింబల్ మీద ఇక్కడ మళ్ళీ ఇక్కడ ప్రొఫైల్ మీద మళ్ళీ క్లిక్ చేస్తే ఇక్కడ పైన అక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేస్తే షేర్ మీద క్లిక్ చేయండి. షేర్ మీద క్లిక్ చేసి ఇక్కడ కాపీ, ఇక్కడ మీరు కాపీ సింబల్ మీద క్లిక్ చేయండి. కాపీ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కాపీ అయ్యింది. కాపీ అవగానే అది తీసుకొచ్చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేయండి. కిందకు వచ్చేసి వీలైతే మీ వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చేసేయండి. మీ ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ ఇచ్చేసేయండి, వాట్సాప్ నెంబర్. ఓకేనా? ఇచ్చేసిన తర్వాత కిందకి వెళ్ళండి. Who invites you to ambassador program. ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళ రిఫరల్ కోడ్ ఇక్కడ ఇచ్చేసేయండి. వాళ్ళ అంబాసిడర్ అయితేనే ఇవ్వాలి. వాళ్ళ అంబాసిడర్ అవ్వకుండా మీరు ఇచ్చినట్టయితే అది చెల్లదు. మీరు ఖచ్చితంగా మీ అప్లైనర్ అంబాసిడర్ అయితే ఇవ్వండి, లేకపోతే నాది ఇచ్చేయండి. ఇక్కడ 6565996125. మీ అప్లైనర్ అంబాసిడర్ అయితే ఆయన ఇవ్వండి. ఆయన అంబాసిడర్ అయినా సరే నాది ఇస్తే బాగోదు, ఆయన అయితే ఆయన ఇవ్వండి, లేదనుకుంటే నాది ఇవ్వండి. ఇక్కడ సెక్షన్ 2 ఉంది. ఇక్కడ why do you want to be Interlink ambassador. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీరు ఇంటర్లింక్ అంబాసిడర్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు, దీనికి ఏం సమాధానం ఇస్తారంటే మీరు ఎక్కడైనా వాట్సాప్లో కానీ ఎక్కడ తెలుగులో టైప్ చేసుకోండి. నాకు ఇంటర్లింక్ అనే ప్రాజెక్ట్ చాలా నచ్చింది, దీంట్లో మంచి విజన్ ఉంది, ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ ఇది, ఎక్కువ మందికి ఇది ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా ఉపయోగపడుతుంది, మంచి టెక్నాలజీ కాబట్టి ఫేస్ రికగ్నిషన్తో వస్తుంది కాబట్టి కొత్త కాన్సెప్ట్లో ఉంది, చాలా బాగా అనిపించింది. సో దీంట్లో నేను అంబాసిడర్గా ఉంటే ఇంకో 10 మందికి నేను హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది, కొంచెం పటిష్టంగా మనం వర్క్ చేయొచ్చు అనే విధానంతో నేను అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేస్తున్నానని చెప్పేసి మీరు తెలుగులో టైప్ చేసుకొని గూగుల్ ట్రాన్స్లేటర్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ తెలుగు పెట్టుకొని అటు ఇంగ్లీష్ పెట్టుకోండి. ఆ తెలుగులో వచ్చిందని కాపీ చేసుకుని యాప్లోకి వచ్చి పేస్ట్ చేయండి. ఊరికి నేను సరదాగా జస్ట్ కొంచెమే ఇచ్చాను, ఓకేనా? Next, how have you been sharing Interlink with the people around you? మీ చుట్టుపక్కల ఉన్న జనానికి ఇంటర్లింక్ గురించి నువ్వు ఎలా షేర్ చేస్తున్నావు, లేకపోతే నువ్వు టీంని ఎలా బిల్డ్ చేస్తున్నావు అని అడుగుతున్నారు అనమాట ఇక్కడ. What specific contributions have you made? ఇక్కడ చూడు కనపడుతుంది చూడండి. What specific contributions have you made to Interlink? Give us example or evidence such as TikTok videos, live streams, Facebook exports, Telegram, Facebook communities and more. ఇక్కడ మీరు <clears throat> ఎలా అయితే మీరు టీమ్స్ చేస్తున్నారో, ఎలా అయితే ఇంటర్లింక్ గురించి జనాలకు తెలియజేస్తున్నారో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, actually I have a YouTube channel, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని ద్వారా నేను జనాలందరికీ ప్రమోట్ చేసి నా సబ్స్క్రైబర్లు వాళ్ళందరూ నాకు జాయిన్ అవుతున్నారు అనేది మొత్తం ఇక్కడ టైప్ చేసుకొని మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే యూట్యూబ్ ఛానల్ లింక్ ఇక్కడ ఇచ్చేసేయండి. అదే మీకు ట్విట్టర్ ఉందనుకోండి, ట్విట్టర్ ఓపెన్ చేసేసి మీ ట్విట్టర్లో ఏదైనా పోస్ట్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది ఉందా నేను 2 hours back post చేశాను. ఇక్కడ ఉంది కదా షేర్ సింబల్ ఉంది చూడండి, ఇక్కడ షేర్ సింబల్, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కాపీ అని వస్తుంది. ఇక్కడ కాపీ అని వచ్చింది చూడండి. కాపీ మీద క్లిక్ చేసి మీరు పెట్టిన పోస్ట్ ఇక్కడ పేస్ట్ చేసేయండి. ఈ బాక్స్లో మీరు పెట్టిన పోస్ట్ యొక్క లింక్ ఇక్కడ పేస్ట్ చేసేయండి. నేను ట్విట్టర్ ద్వారా జనాలకు షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్ని, లేదా యూట్యూబ్ ఛానల్ ఉంటే యూట్యూబ్ ఛానల్ లింకు, ఆ వీడియో లింక్ పేస్ట్ చేయండి, ఓకేనా? Next, have you ever been ambassador for any project before? మీరు ఇంతకుముందు ఏదైనా ప్రాజెక్ట్కి అంబాసిడర్గా ఉన్నారా అని అడుగుతుంది. మనం ఇంతకుముందు ఏ ప్రాజెక్ట్కి అంబాసిడర్గా లేను కాబట్టి నేను నో అని పెట్టాను. మీరు ఒకవేళ ఉంటే ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ do you have any suggestions or ideas to improve our ambassador program? మనం వాళ్ళకి సలహాలు ఇచ్చే అంత దూరం కాదు కాబట్టి ఇక నో అని పెట్టేద్దాం. మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే మీరు ఇచ్చేయండి. నేనైతే నో పెట్టేశాను. Next, have you joined general ambassador group? ఇక్కడ క్లిక్ చేయండి. అక్కడ కొంచెం అంబాసిడర్లు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ అంబాసిడర్ కాబోయే వాళ్ళందరూ కూడా, అంబాసిడర్ అయ్యే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని డైరెక్ట్ టెలిగ్రామ్లోకి తీసుకెళ్ళిపోద్ది ఇలాగా ఆ గ్రూప్ దగ్గరికి. నేను ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కాబట్టి ఓకేనా. జనరల్ చాట్లోకి వెళ్తే అక్కడ మొత్తం చాట్ చేసుకుంటూ ఉంటారు. అదే అనౌన్స్మెంట్స్కి ఇక్కడ అనౌన్స్మెంట్లు ఉంటాయి. అనౌన్స్మెంట్లు ఉంటే ఇక్కడ రేనా మేడం అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటుంది. మీరు అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేసిన తర్వాత ఒక 5 వర్కింగ్ డేస్లో వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నిదానంగా అవుతారు. అస్సలు ఎప్పటికీ రెస్పాండ్ అవ్వలేదంటే మీరు క్వాలిఫై అయినట్టు. మీరు డైరెక్ట్గా 5 మెంబర్స్ ఉండాలి, డైరెక్ట్ రెఫరల్స్ 5 మెంబర్స్ ఉండాలి. ఇండైరెక్ట్ మెంబర్స్ కూడా 5 మెంబర్స్ ఉండాలి. అప్పుడే మీరు క్వాలిఫై అయినట్టు. ఆ పైన ఎంత ఉన్నా పర్లేదు.
ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే, సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీరు 5 వర్కింగ్ డేస్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది, రివ్యూకి వెళ్ళిద్ది అనమాట. ఒకవేళ మీకు మంచి టీం ఉండి కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేయకపోతే, మీరు మీకు యూట్యూబ్ ఛానల్ నుండి మీరు ట్విట్టర్లో పోస్టులు మంచిగా పెట్టి అయినా సరే మీకు వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే నాకు చెప్తే నేను రీనా మేడంతో మాట్లాడి సజెస్ట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నేను మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. ఇంకా మంచి మంచి అప్డేట్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ 24,54,320 మంది లింకర్స్ ఆల్రెడీ జాయిన్ అయ్యారు. ఓకేనా? టీమ్స్ జాగ్రత్త చేసుకోండి, ఎక్కడ తగ్గమాకండి. ఈ 6 నెలలు మనకి బాగా కీలకం. ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ ఈ 6 months. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus.